ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాము. నేను దేవుడి కొరకు నిలబడుతున్నాను, నేను దేవుడి పక్షంగా నిలబడుతున్నాను అని అంటున్నావు. దేవుడి పక్షంగా నిలబడడం అనంటే నిలబడి వాక్యం చెప్పడమా, నిలబడి పాటలు పాడడమా, నిలబడి ప్రార్థించడము అని అనుకుంటున్నావా? వీటిని నిలబడి దేవుడి పక్షము నిలబడడం అనరు. వీటిని ఏమంటారు? దేవుణ్ణి మహిమపరచడము అంటారు. దేవుని కొరకు నిలబడుతున్నాను అని ఎలా అంటున్నావు నీవు? నీవు దేవుడి కొరకు నిలబడడం ఏంటో గ్రహిస్తున్నావా? దేవుని పక్షంగా ఉండడం అంటే గ్రహిస్తున్నావా? గ్రహింపు లేనప్పుడు నీవు దేవుని పక్షం నిలబడుతున్నానని ఎలా అంటావు? దైవజనులకు ఎలా జేజేలు కొడతావు? ప్రవీణ్ పగడాల గారి గురించి నువ్వు అన్ని జేజేలు కొడుతున్నావు. మరి నువ్వు యేసుక్రీస్తుల ప్రభుల వారు చెప్పిన మాట విన్నావా? లేదా యేసుక్రీస్తు పక్షంగా ఉండాలి అంటే ఏ విధంగా ఉండాలని నువ్వు తెలుసుకున్నావా? మరి ప్రవీణ్ బ్రదర్ గారి గురించి నువ్వు జేజేలు కొడుతున్నావు. మరి ఆ బ్రదర్ దేవుడి పక్షంగా ఎలా నిలబడ్డాడో నువ్వు చూసావా? దేవుడి పక్షము నిలబడడం అంటే ఏంటో నీకు తెలుసా? ఈరోజు దేవుడి పక్షము నిలబడడం ఏందో మనం కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ప్రవీణ్ బ్రదర్ గారు దేవుని పక్షంగా నిలబడ్డాడు, దేవుని కొరకు నిలబడ్డాడు. ఎలానో తెలుసా? ఎలా నిలబడ్డాడైనా? చీకటి కలిగిన ప్రజల యొద్దకు వెళ్ళాడు, ఇదిగో దేవుని వెలుగు అని ప్రకటించాడు. పేద ప్రజల దగ్గరికి వెళ్ళాడు, ఇదిగో దేవుని ప్రేమ అని చూపించాడు. ఆకలి కలుగుతున్న వారి దగ్గరికి వెళ్ళాడు, ఇదిగో దేవుడు ఆహారం పెట్టుమన్నాడని క్రియ చేశాడు. ఇదిగో వస్త్రాల ఈనుల దగ్గరికి వెళ్ళాడు, వస్త్రములు ఇదిగో ఇవి నా దేవుడి ప్రేమను బట్టిస్తున్నాను అని దేవుణ్ణి చూపించాడు. అదే కాదు, రోగుల దగ్గరికి వెళ్ళాడు, రోగులను ఇంటికి తీసుకొచ్చుకొని కట్లు కట్టి ఆయన బాగు చేశాడు. అనాథ పిల్లల్ని, రోగములు ఉన్నవారిని, ఒంటరైన ప్రజల దగ్గరికి, బిడ్డల దగ్గరికి వెళ్ళి రోడ్ల పైన ఎవరు లేక అనాథలుగా పడి ఉన్న ప్రజలను దర్శించి ఇదిగో నా దేవుడి ప్రేమ అని వారిని తీసుకొచ్చి వారికి ఆరోగ్యం బాగు చేయించి తన ఇంట్లో చేర్చుకున్నాడు. ఇదే విధంగా ఇంకా కొన్ని విషయాలు ఏమంటున్నాయంటే, ఇక్కడ బంధింపబడి బంధకాలలో ఉన్న వారిని విడిపించాడు, కన్నీళ్లతో ఉన్న వారికి కన్నీళ్లు తుడిచాడు, అగ్నిలాంటి శ్రమలలో ఉన్న వారిని అగ్నిలాంటి శ్రమలలో నుండి బయటకు లాగాడు. ఇది దేవుని ప్రేమ అని చూపించాడు. ఇది ఈ విధంగా చేసిన దైవజనుడైనను విశ్వాసి అయినను క్రీస్తు పక్షంగా నిలబడినట్లు. ఈ విధంగా చేసినప్పుడు క్రీస్తు కొరకు నిలబడినట్లు. ఇలా చేస్తే నిలబడము అని అంటారు. మరి విశేషముగా బీదలకు సువార్త చెప్పడం, దేవుడంటే తెలియని ప్రజల దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి పరిచయము చేయడం. మరీ ముఖ్యముగా అనంటే దేవుని పరలోక రాజ్యమును భూమి మీద చూపించడము, దేవుని మహాశక్తిని భూమి మీద బయలుపరచడము, దేవునికి ఉన్నటువంటి బలమైన దేవుని జీవమును భూమి మీద ప్రకటించడము. ఇదిగో జనులారా, ఈ బంధకాలలో ఉన్న ప్రతి వారు దేవుడి ప్రజలే. ఎందుకంటే ప్రతి ప్రాణాన్ని దేవుడు తయారు చేశాడు, ప్రతి మానవుణ్ణి దేవుడు చేశాడు.
ఇదిగో జనులారా, ఇది దేవుని ప్రేమ అని చూపించాడు. ఎందుకో తెలుసా? భూమి మీద ప్రతి ప్రాణికి దేవుడే చేశాడు. ప్రతి మానవుణ్ణి దేవుడు సృష్టించాడు. ప్రతి మానవుడు దేవుని సొత్తు, దేవుని స్వరూపి అని ప్రవీణ్ బ్రదర్ గారు ఆయన దేవుడి పక్షము నిలబడ్డాడు. నిలబడే సంగతి విషయంలో చూసుకున్నట్లయితే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం సెలవిస్తుంది. దేవుడు అంటున్నాడు కుడివైపునున్న గొర్రెలతో, మీరు నేను రోగినై ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళారు, వస్త్రహీనుడైనప్పుడు వచ్చి వస్త్రములు ఇచ్చారు, ఆకలి కొన్నప్పుడు ఆహారం ఇచ్చారు, దాహం కొన్నప్పుడు మీరు నాకు నీళ్ళనిచ్చారు, నేను బాధపడుతున్నప్పుడు మీరు వచ్చారు కాబట్టి మీరు ధన్యులు అని సెలవిచ్చాడు. ఎడమవైపున్న గొర్రెలకు ఏమని చెప్పాడు? మీరు నేను రోగినైనప్పుడు రాలేరు, నేను వస్త్రహీనున్నప్పుడు రాలేరు, నేను బాధలో ఉన్నప్పుడు రాలేరు, నాకు ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం పెట్టలేరు, నాకు దాహము కలిగినప్పుడు మీరు నీరు ఇవ్వలేరు అన్నాడు. అంటే ఇలా కుడివైపున్న గొర్రెలు చేసినది దాన్ని బట్టి దేవుడు ఏమన్నాడు? తన పక్షము నిలబడ్డట్లు, దేవుని పక్షము నిలబడ్డట్టు, దేవుడి కొరకు నిలబడ్డట్టు, ప్రజల కొరకు దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఆ బ్రదరు దేవుడి పక్షము నిలబడ్డాడు, దేవుని కొరకు నిలబడ్డాడు. కాబట్టి ఆ భక్తుడు అలా చేసి ఉన్నాడు. మరి మనం ఏమి చేశామని జై జైలు అంటున్నాం? క్రీస్తుకు జై, ప్రవీణ్ బ్రదర్కు జై. జై కొట్టేటప్పుడు మరి అందులో మనం ఉన్నామా? మరి మనం ఏ గుంపులో ఉన్నాము? మనం ఆ విధంగా లేకపోతే ఈ రోజు నుంచి అయినా ఆ గుంపులో చేరాలి. ఎలానో తెలుసా? బలమైన దేవుడి రాజ్య వ్యాప్తి భూమి మీదకి రావాలని బ్రదర్ సుప్రీంకోర్టులో పిల్ వేశాడు. ఆ పిల్ గెలవాల్సిన సమయానికి ఆ బ్రదర్ లేడు. లేని సమయాన కోర్టు సమయం హాజరైంది, వాయిదా పడింది. ఆ వాయిదా పడిన ఈ దినము నాడు కూడా మరలా 13వ తారీఖు నాడు వరకు మరలా కేసు వాయిదా పడింది. వాయిదా పడ్డ దినము రోజే, ఆ 13వ డేట్ రోజే జడ్జి గారు రిటైర్మెంట్. క్రైస్తవుడవని పేరు చెప్పుకుంటున్న నీవు, క్రీస్తు బిడ్డవని పేరు చెప్పుకుంటున్న నీవు, క్రీస్తు పక్షంగా ఉన్నానని చెప్పుకుంటున్న నీవు క్రీస్తు కొరకు నిలబడ్డావా? క్రీస్తు కొరకు నిలబడుతున్నావా? క్రీస్తు పక్షంగా నీవు ఉన్నావా? నీవు ఏ బ్రదర్కైతే జై కొడుతున్నావో ఆయన నడిచిన బాటలో నడవాలి. ఏ దేవుని కొరకు నిలబడుతున్నాను అంటున్నావో ఆ దేవుడి రాజ్యం భూమి మీద కట్టబడాలి అని అంటే నీవు క్రీస్తు సైనికుడవు కావాలి. యుద్ధ దినంలో ఉంటున్నాం మనం. మనం ఇక్కడ క్రీస్తు బిడ్డలమని చెప్పుకునే సమయంలో లేము, క్రీస్తు సైన్యంలో ఉంటున్నాం. సైన్యంలో ఉన్నవాడు, దండులో ఉన్నవాడు యుద్ధానికి సిద్ధముగా ఉంటాడు. ఆయుధం ఎటు నుంచి వస్తుంది, ఏమి చేస్తుంది అని. మరి నీవు ఏ రీతిగా ఉన్నావు? ఆయుధం ఎక్కడి నుంచి వస్తుంది? ఆయుధము రాకముందే దానిని సిలువలో నా దేవుడు విరిచాడు, నేను విరవాలి. నా దేవుడు దాన్ని సిలువలో ఓడించాడు, నేను దాన్ని ఓడించాలి అనే ఒక ఆకాంక్ష నీకుందా? అలా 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 నీకు ప్రేమ కలిగి ఉన్నావా దేవుడి విషయంలో? ఆ సిలువ ప్రేమను జ్ఞాపకం చేసుకో. నిన్ను నన్ను దేవుడు పిలిచి పనికి రాని వారిని, శపించబడ్డ మనల్ని, తృణీకరించబడ్డ మనల్ని తన ప్రేమ చేత మనల్ని, నిన్ను నన్ను దేవుడు తన సిలువ చెంతకు పిలిచి ఆయన రక్తమునిచ్చి కడిగి శుద్ధీకరించి మనల్ని తన విలువైన రక్షణనిచ్చాడు మనకు. ఆ రక్షణ ద్వారా ఆయన మహిమ కంచె వేశాడు, చుట్టూ మనల్ని ఆవరించి ఉన్నాడు. ఆయన ఆవరించిన దేవుడు మనల్ని ఏ రీతిగా రక్షించాడో అదే రీతిగా మన ప్రజలు, నశించిపోతున్న ప్రజలు, దిగజారిపోతున్న విశ్వాసులు, ఆకలి కేకలతో ఉన్న ప్రజలు, వీరందరికీ నా ప్రేమ చూపించాలి. వీరందరినీ దేవుడి పక్షము నిలబెట్టాలని దేవుడు మనకు కృపనిచ్చాడు, దేవుడు మనకు రక్షణనిచ్చాడు, దేవుడు మనకు ప్రేమనిచ్చాడు, దేవుడు మనకు సర్వశక్తినిచ్చాడు ఆయన. కాబట్టి మరి మనం ఎలా ఉంటున్నాం, మనం ఏం చేస్తున్నాం? నీవు కేసు విషయం తెలిసిన వెంటనే నీవు ఇలా జరగాల్సింది ఉన్నది, బ్రదర్ బోధించేవాడట, చనిపోయాడని చెప్పుకున్నావు తప్ప దాని గురించి నలుగురికి విచారణ చేసావా? నలుగురికి ప్రచారం చేసావా? ఈ కేసు గెలిస్తేనే మనము పరలోక రాజ్యాన్ని భూమి మీద ధైర్యంగా బోధించగలుగుతాం. ఈ కేసు గెలిస్తేనే మన కుటుంబాలలో ఆరాధన జరుగుతుంది. ఈ కేసు గెలిస్తేనే మనం వీధి సువార్త చెప్పగలుగుతాం. ఈ కేసు గెలిస్తేనే మనం పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకుంటాం. రాగల మన తరాలకు, రాగల మన బిడ్డలకు, రాబోయే తరాలకు క్రీస్తు శక్తిని అందిస్తాం. క్రీస్తుకు మనం మార్గమైతాం. క్రీస్తు భారము మనం మోస్తాం. ఎందుకంటే ఆయన కాడి సులువైనది. ఆయన నాగటి ఎడ్లను కట్టినట్టు కట్టి ఒక్కొక్క కాడి పైన తన తల వంచాడు, ఇంకో కాడి నీ కొరకు ఉంచాడు. బరువంతా ఆయన మోస్తున్నాడు, భారమంతా ఆయన మోస్తున్నాడు. నిన్ను సులువుగా చేసి కేవలం నువ్వు నడువు, నేనుంటానంటున్నాడు. నీవు గనక ఈ రోజు నుంచి మేలుకొని నేను ప్రార్థిస్తాను, నా సంఘమును సిద్ధపరుస్తాను, నేను సిద్ధపడి ఉంటాను, ఉపవాస ప్రార్థన చేస్తాను, 13వ తారీఖు నాడు కేసు మేము గెలవాలి, క్రైస్తవులకు అనుకూలమైన రిపోర్ట్ రావాలి, క్రైస్తవులకు అనుకూలంగా కేసు మేము గెలవాలి అనే తపన నీలో ఉంటే నీవే క్రీస్తు సైనికుడవు, నీవే యుద్ధదండులో వీరుడవు, నీవే క్రీస్తు బిడ్డవు, నీవు క్రీస్తు పక్షముగా ఉన్నవాడవు, నీవు క్రీస్తు పక్షముగా నిలబడ్డవాడవైతావు. లేదంటే లేదు నాకెందుకు, నేను భయపడుతున్నాను అంటే నీకు యేసు మసీకి జై, ప్రవీణ్ బ్రదర్కి జై అనే అవకాశము, అర్హత నీకు లేనట్టే. నీవు నేను దేవుడి పక్షము నిలబడతాను, కనీసం పరిగెత్తే వారి కొరకు నేను ప్రార్థిస్తాను. నా ప్రార్థన సుప్రీం కోర్టును కదిలించాలి, నా ప్రార్థన మన కొరకు వాదించే వారిని కదిలించాలి, నా ప్రార్థన అక్కడ మనం గెలిచేట్లు చేయాలి అనే ఆకాంక్ష ఈ రోజు నుంచి నేను దేవుడి పక్షం నిలబడతానని నీకు బలమైన పట్టుదల గనక ఉంటే నీవే యేసు మసీకి జై, ప్రవీణ్ బ్రదర్కి జై అని చెప్పాలి. అప్పుడు మాత్రమే మనం చెప్పుటకు మన అర్హత ఉంది. మనము చెప్పకూడదని కాదు, చేసిన వాక్యం, దేవుడు వాక్యం ఉంది, సెలవిస్తుంది. తన పక్షంగా నిలబడడం అంటే తన రాజ్యమును కట్టడం, తన పక్షంగా నిలబడడం అంటే తన ప్రేమ వెల్లడిపరచడం, తన పక్షంగా నిలబడుతున్నామనంటే తన చిత్తాన్ని నెరవేర్చడం, తన పక్షంగా ఉన్నాము అని అంటే ఆజ్ఞలు అనుసరించడం. అందులో కొన్నైనను మనం పాటిస్తే మన తరాలకు, రాగల తరాలకు మనం అనేకమైన సువార్తను వెదజల్లిన వారమవుతాం. రాగల తరాలకు ఒక మంచి మార్గమును మనము చూపించిన వారమవుతాం. ఈరోజు ఒకవేళ అనుకోని స్థితిలో ఏదన్నా జరిగితే సువార్త నీవు చెప్పవు, నేను చెప్పను. దేవుడి ప్రజలు సర్వలోకంలో ఉన్నారు. సర్వ సృష్టికి వెళ్ళి నువ్వు సువార్త ప్రకటించు అన్నాడు. ఎక్కడికి వెళ్ళి ప్రకటిస్తావు? నీకు ప్రకటించుటకు నీకు అవకాశం లేదు అక్కడ. కాబట్టి అవకాశాలు తెరవబడాలని యుద్ధం చేద్దాం, దాని కొరకే పోరాడదాం. నిజ క్రైస్తవుడవై ఉండి దేవుడు పక్షమని ఈ రోజు నుంచి నిలబడు. నిలబడి ప్రార్థిస్తే ఎవరు చూస్తారని అనుకోకు. నీవు ఏ రాజ్య వ్యాప్తి కొరకు ప్రార్థిస్తున్నావో, ఏ రాజ్య సువార్త కొరకు ప్రార్థిస్తున్నావో, ఆ రాజ్యాధికారి మనల్ని చూస్తున్నాడు. ఆయన మనల్ని వెలుగులో నడిపిస్తున్నప్పుడు సమాజం అంతా వెలిగించే వారము మనమై ఉంటున్నాం. అనేకులకు వెలిగిస్తుంది మన ప్రార్థన. అట్టి ధైర్యంతో మనం ముందుకు సాగుదాం. ఎప్పుడూ దిగజారిపోకూడదు. కలిసికట్టుగా ప్రార్థిద్దాం. ఈ మాటలు మనందరి ఆత్మల నిమిత్తము దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును అని కోరుకుంటున్నాను నేను. కాబట్టి ఈ విషయంలో సహాయపడదాం అందరం. ఈ మాటలు దేవుడు దీవించాలని, మన వినికిడిలో ఉండాలని ప్రభు పేరిట మీ అందరికీ నేను వేడుకుంటున్నాను. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.